నమస్తే, welcome to hit TV. ఈరోజు మనతో ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ అలాగే లైఫ్ కోచ్ RB Sudha గారు ఉన్నారు. అసలు జూన్ నెలలో ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుందో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్కారం అమ్మా.
మేడం, ఇప్పుడు జూన్ నెలలో ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
సో తప్పక అది మాట్లాడదాం. ఎప్పుడైనా సరే మన రాశి ఫలితాలు ఎప్పుడు every month I think hit టీవీకి చాలా ఇచ్చున్నా నేను వీడియోస్ కూడాను.
అవును.
సో జూన్ నెలలో జూన్ 2025లో ఎలా ఉందో మనం చూద్దాము. బట్ ఏంటంటే అంతకన్నా ముందు ఎప్పుడైనా సరే మనం గోచారం మాట్లాడుకుంటాం. అందరికీ తెలిసిన విషయం ఏంటంటే 12 రాసులు ఉంటాయి, అంటే భావాలు కూడా అవే అవుతాయి అన్నమాట. అలాగే 27 నక్షత్రాలు ఉంటాయి, 9 ప్లానెట్స్ ఉంటాయి. మనం మాట్లాడుకునేది ఏంటంటే రాశి వరకే. అంటే రాశి అంటే ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తెలియాలి కదా. చంద్రుడు ఏ ఇంట్లో ఉంటే దాన్ని రాశి అంటాం. అంటే నక్షత్రం బట్టి మనం మాట్లాడుకుంటున్నాం అనమాట. మనం మాట్లాడేది కూడా వేదిక అస్ట్రాలజీ, పరాశర మెథడే మనం మాట్లాడతాము. సో గోచారం అనేది ఏంటంటే మనం పుట్టినప్పుడు జాతకం కరెక్ట్ ఒకలా ఉంటుంది. అంటే ఏంటంటే స్టేషనరీ కాదు, ఏదైనా ప్లానెట్స్ మూవ్ అవుతూ ఉంటాయి. సో దాన్నే గోచారం అంటాం అనమాట. సో గోచార రీత్యానే మనం ప్రెడిక్షన్స్ అనేవి, రాశి ఫలితాలు అనేవి చెప్పుకుంటూ ఉంటాము. సో ఫస్ట్ ఏంటంటే ఏ రాశిలో ఏ ప్లానెట్స్ ఉన్నాయో చూద్దాము.
ఓకే.
అందరికన్నా ముందు నేను ఎప్పుడూ శనిదే మాట్లాడుతూ ఉంటాను, ఎందుకంటే చాలామంది భయపడుతూ ఉంటారు.
అవును.
ఏంటంటే ఏం శని వచ్చింది, లేకపోతే ఏంటంటే అది టైం వచ్చింది, శని పీరియడ్ వచ్చింది, లేకపోతే దశ వచ్చింది, ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. కానీ శని ఏంటంటే ఫిలాసఫికల్ ప్లానెట్ అండ్ ఆల్సో కర్మకారకుడు. అంటే ఏంటి, మన చేత కర్మని చేయిస్తాడు. అంటే కర్మ చేస్తే కానీ మనకి డబ్బు కానీ లేకపోతే ఒక రిజల్ట్ కానీ రాదు. సో చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆయు కారకుడు కూడా ఆయన అయ్యాడు. సో ఆయన ఎక్కడున్నారు? ప్రస్తుతం మీనరాశిలో ఉన్నారు.
ఓకే.
అంటే అందరికీ తెలుసు ఎవరెవరికి ఏలినట్స్ అని ఉందంటే ఇప్పుడు ప్రస్తుతం మేషరాశి వాళ్ళకి పోయిన సంవత్సరం స్టార్ట్ అయింది. పోయిన సంవత్సరం కాదు, ఈ సంవత్సరమే యాక్చువల్గాను మార్చి నుంచి స్టార్ట్ అయింది.
ఓకే.
అలాగే ఏంటంటే కుంభరాశి వాళ్ళకేమో లాస్ట్ ఘట్టం, రెండో ఘట్టం ఏంటంటే మనకి మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని ఉందన్నమాట. అలాగే మనం చూసాము అంటే రాహు ఏమో కుంభానికి మూవ్ అయ్యారు మే ఎండ్లో, అంటే మే థర్డ్ వీక్ అనుకుందాము మూవ్ అయ్యారు. అలాగే కేతు సింహానికి మూవ్ అయ్యారనమాట. అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం జూపిటర్, అంటే గురుగ్రహం. గురువు ఏమో ప్రస్తుతం మిథునంలో ఉన్నారు, తెలుసు, లాస్ట్ మంతే మూవ్ అయ్యారు. అలాగే మనం మాట్లాడుకోవాలి అంటే ఇంకా మిగతా చిన్న చిన్న ప్లానెట్స్ అంటే ఏంటంటే మనకి 30 రోజులకి 45 రోజులకి మారుతూ ఉంటాయి. చంద్రుడు అయితే 2 రోజులకి ఒకసారి మారుతూ ఉంటారు అనమాట, 2.5 అనుకోవచ్చు కూడాను. సో ప్రస్తుతం ఏంటంటే శుక్రుడేమో మనకి మేషంలో ఉన్నారు. ఆయన ఏంటంటే జూన్ 29th వృషభానికి వెళ్తున్నారు.
ఓకే.
ఓకే. మార్స్ డెబిలిటేషన్ పొజిషన్‌లో ఉన్నారు. అంటే కుజుడు డెబిలిటేషన్‌లో ఉన్నారు. అంటే కర్కాటకంలో ఉన్నారు. డెబిలిటేషన్ అంటే నీచ స్థితి. సో, ఆయనేమో సింహానికి June 7 move అవుతున్నారు.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే సన్ అలాగే మెర్కురీ గురించి మనం మాట్లాడుకోవాలి. సన్ అందరికీ తెలుసు, మాసాలు కూడా మనకి ఒక మాసం మూవ్ అయినప్పుడల్లా మాసాలు మారుతాయి. సో, సన్ ఏమో ప్రస్తుతం వృషభంలో ఉన్నారు. బుధుడు కూడా వృషభంలోనే ఉన్నారు. ఆయనేమో June 6 ఏమో మిథునానికి మూవ్ అవుతున్నారు. ఓన్ హౌస్ అన్నమాట. తర్వాత 22nd అంటే June 22కి కర్కాటకానికి వెళ్తున్నారు. సో, ఇవన్నమాట గోచార రీత్యా మనం చెప్పుకోవాల్సింది.
ఓకే.
చంద్రుడు నేను చెప్పినట్టు రాశి మారుతూనే ఉంటారు ఎవ్రీ సెకండ్ డే. సో, నెలకి మాట్లాడినప్పుడు మనం ఈ ప్లానెట్స్‌ని మనం తీసుకుంటాము. జనరల్‌గా పరిహారాలు చెప్పాలి అంటే కనుక మనం ఎప్పటికైనా సరే నవగ్రహ స్తోత్రాలు, నవగ్రహ అంటే రాహుకేతు పూజలు చేయాలి అని చెప్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే కాలసర్ప దోషం అనేది కూడా ఉంటుంది. అంటే చాలా మటుకు ప్లానెట్స్ చాలా జాతకాల్లో చూసామంటే ప్లానెట్స్ చాలా మటుకు ప్లానెట్స్ ఈ రెండిట్లోనూ ఉంటాయన్నమాట. సో, అదొకటి కాకుండా ఎప్పటికైనా ఇబ్బంది పెడతాయి. అండ్ రీసెంట్‌గానే మూవ్‌మెంట్ అయింది. సో, అందుకని మళ్ళీ మనం నవగ్రహ స్తోత్రాలు గానీ, నవగ్రహ స్తోత్రం చదువుకోవడం గానీ, వినడం గానీ, లేకపోతే హోమాలు చేయడం గానీ, పూజల్లో పాల్గొనడం గానీ, లేకపోతే రాహుకేతు పూజలు చేయడం గానీ ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. ఎందుకంటే ఇవి ఎందుకు చెప్తాము అంటే బ్లెస్సింగ్స్ అనేవి కావాలి. ప్లానెటరీ పొజిషన్ ఎప్పుడు ఎక్కువ నెగటివిటీ కాకుండా కొంతవరకు పాజిటివిటీ తేవడానికి మనం చెప్పేది ఏంటంటే ఎప్పటికైనా సరే కొంతవరకు పాజిటివిటీ అయినా ఉండాలి అని మనం పరిహారాలు చెప్తూ ఉంటాం.
అవును.
అంటే పూజలు చేయడం కానీ, లేకపోతే ఒక జెమ్ స్టోన్ వేసుకోవడం కానీ, అంటే జాతి రత్నాలు వేసుకోవడం కానీ, లేకపోతే ఇంకో కార్యక్రమం చేయడం, హోమాలు చేయడం కానీ, లేకపోతే జపాలు చేయడం కానీ, ఇవన్నీ చెప్తూ ఉంటాం అన్నమాట. ఇప్పుడు మనం ఈ గోచారం మాట్లాడుకున్నాం కనుక జూన్ నెలలో ఏ రాశి వారికి ఎలా ఉందో చూద్దాం.
తదుపరి మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో అడిగి తెలుసుకుందాం. మేడం, మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది?
ఓకే. మిథున రాశి వాళ్ళకి జూన్ నెలలో తప్పక వీళ్ళకి కూడా చాలా అదృష్టవంతులు, చాలా బాగుంటుందని చెప్పాలి. ఎందుకంటే ఎక్కడ మనకి గురువు ఉన్నారో అక్కడ అబండెన్స్ అనేది ఉంటుందన్నమాట.
ఓకే.
కొంతవరకు వీళ్ళకి ఏంటంటే ఫైనాన్షియల్ స్టేటస్‌లో ఇంప్రూవ్‌మెంట్ అంటే సేవింగ్ మెంటాలిటీ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. ఎందుకంటే మార్స్ సెకండ్ హౌస్‌లో ఉన్నారు. తప్పక కొంతవరకు డబ్బు రీత్యా విభేదాలు రావడం కానీ, లేకపోతే డిసగ్రిమెంట్స్ రావడం కానీ తప్పక జరుగుతుంది. ఎస్పెషల్లీ బిజినెస్ పీపుల్‌కి. అలాగే మనం చూసాము అంటే మెర్కురీ ఓన్ హౌస్‌కి సెకండ్ హాఫ్ ఆఫ్ this అంటే ఓన్ హౌస్‌కి వెళ్తుంది. సో, ఆ టైంకి కొంతవరకు బాగుంటుంది. అలాగే సన్ కూడా ఏంటంటే మనం మాట్లాడుకున్న June 15కి మారుతున్నారనమాట మిథునానికి. రెండు ఉన్నప్పటికీ జూపిటర్ కొంచెం వరకు కంబస్ట్ అవుతుంది. సో, Second half of this month కొంతవరకు వీళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి ఫైనాన్షియల్గాను, అలాగే కెరియర్ పరంగాను.
ఓకే.
కానీ ఏంటంటే అది ఒక టెంపరరీ ఫేసే. సో తప్పక మార్స్ కిందకి దిగినప్పుడు అంటే జూన్ 7 తర్వాత, అలాగే 15th తర్వాత కొంతవరకు జాగ్రత్తలు వహించడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అండ్ ఆల్సో శని పదో ఇంట్లో ఉన్నారు కనుక తప్పక శ్రమ పెడతాడు. అంటే ఏంటి, బాధ్యతలు ఎక్కువ ఇస్తాడనమాట. ఇప్పుడు పెద్ద పెద్ద ఎంఎన్సీలో పనిచేస్తూ ఉంటారు, లేకపోతే టీమ్ లీడర్స్ ఉంటారు. వీళ్ళందరికీ ఏంటంటే ఎక్కువ బాధ్యతలు ఇస్తారు. సో వాళ్ళు ఏంటంటే వర్క్ ప్రెషర్ అనేది చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. వాళ్ళు అనుకున్నట్టు అంటే చుట్టుపక్కల వాళ్ళు కూడా సపోర్ట్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది కనుక వాళ్ళు చాలా వరకు ప్రెషర్ కానీ యాంగ్జైటీకి కానీ గురయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో వీళ్ళకి సూచన ఏంటంటే జాగ్రత్తగా హెల్త్ని కాపాడుకోవాలి అనేది, ఎస్పెషలీ స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో డయట్ ఫాలో అవ్వడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. అలాగే మనం చూసాము అంటే 12th lord 11thలో ఉన్నాడు. ఇది కూడా టెంపరీ ఫేసే. అంటే ఏంటి, మనకి towards end of this month 12th హౌస్కి వెళ్తాడు. సో తప్పక ట్రావెలింగ్ ఉంటుంది. సో ట్రావెలింగ్లో కూడా అండ్ ఆల్సో ఏంటంటే లాభం రావడం కొంచెం తక్కువ ఉంటుంది. ట్రావెలింగ్లో కూడా వీళ్ళు కొంచెం జాగ్రత్త వహించవలసిందే, ఎందుకంటే శ్రమ అనేది చాలా అధికం అనేది కనిపిస్తోంది అనమాట. అలాగే మనం చూసామంటే 9th Rahu అంటే దూరపు దేశాల్లో సెటిల్ అయిన వాళ్ళు కానీ, ఉద్యోగం లేదు అనుకున్న వాళ్ళు కానీ, అంటే దూరపు దేశాల్లో ఉండి ఉద్యోగం పోయిన వాళ్ళు అనుకుందాం కాసేపు. సో వాళ్ళందరికీ టు అ సర్టన్ ఎక్స్టెంట్ బాగానే ఉంటుంది, మంచి ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, especially first half of this month అనమాట.
ఓకే.
సో వాళ్ళు అనుకునేది సాధించలేకపోతారు కానీ తప్పక ఆపర్చునిటీస్ వస్తాయి. అలాగే ఎవరైనా స్టార్ట్ చేయాలి, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి ఇంట్లోంచి అన్నవాళ్ళు తప్పక స్టార్ట్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. అలాగే డబ్బు వచ్చే సూచనలు లాంగ్ టర్మ్లో ఫ్యూచర్ అంటే ఫ్యూచర్ ప్లానింగ్ చేసుకునే వాళ్ళు, ఇంట్లోంచి చిన్నగా స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ ఇది ఒక స్టెప్పింగ్ స్టోన్ ఈ నెల. టు అ సర్టన్ ఎక్స్టెంట్ ఏంటంటే ఇది ఒక డెవలప్మెంట్ ఫేజ్ అనుకోవచ్చు. ఈ నెల అంతా డెవలప్ అయ్యే ఒక ఫేజ్, అలాగే శ్రమ పడే ఒక ఫేజ్. మనం పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక విష్ణు సహస్రనామం ఎవ్రీడే చదువుకోవచ్చు, లేకపోతే వెడ్నెస్డే వెడ్నెస్డే విష్ణు సహస్రనామం చదువుకోవడం చాలా మంచిది.
ధన్యవాదాలు మేడం. చూశారు కదా ఈ రాశి వారికి ఎంత చక్కగా వివరించారో.